బంగ్లాదేశ్లో హిందువుల నిర్బంధం, మైనారిటీలపై అఘాయిత్యాలు కొనసాగుతున్నాయి. ఇప్పటికే హిందూ మత పెద్ద చిన్మోయ్ కృష్ణదాస్ను దేశద్రోహం నేరం మోపి జైలులో పెట్టిన బంగ్లా మధ్యంతర ప్రభుత్వం తాజాగా ఆయన శిష్యులిద్దరినీ అరెస్టు చేసింది. చిట్టోగ్రామ్లోని జైలులో చిన్మోయ్ కృష్ణదాస్కు గురువారం ఆహారం ఇచ్చేందుకు వెళ్లిన ఆయన శిష్యులు రుద్రకోటి కేశబ్ దాస్, రంగనాథ్ శ్యామ్ సుందర్ దాస్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారని కుండలినీధామ్ మఠానికి చెందిన ప్రొఫెసర్ కుశాల్ బరుణ్ చక్రవర్తి తెలిపారు. వీరిద్దరికీ ఎలాంటి ముందస్తు హెచ్చరికలు లేకుండానే నిర్బంధంలోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. అదేవిధంగా ఢాకాలోని కిషోర్గంజ్ జిల్లా భైరబ్లో ఉన్న ఇస్కాన్ కార్యాలయంపై దుండగులు దాడి చేసినట్లు సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు వైరల్ అవుతున్నాయి. అయితే తమ దేశంలో మైనారిటీలపై జరుగుతున్న దాడులు వ్యవస్థీకృతమైనవి కాదని, చెదురుమదురు ఘటనలు మాత్రమేనని ఐక్యరాజ్య సమితికి చెందిన మైనారిటీల వ్యవహారాల విభాగానికి బంగ్లాదేశ్ తెలిపింది. చిన్మోయ్ కృష్ణదాస్ అరెస్టును కూడా సమర్థించింది. ఈ వ్యవహారాన్ని వక్రీకరిస్తున్నారని, ఆయనపై నిర్దిష్టమైన అభియోగాలు నమోదయ్యి ఉన్నాయని ఐక్యరాజ్య సమితిలో ఢాకా రాయబారి తారిక్ మొహమ్మద్ ఆరిఫుల్ ఇస్లాం తెలిపారు. చిన్మయ్పై కోర్టులో చట్టబద్ధంగానే విచారణ జరుగుతోందన్నారు. చిన్మోయ్ కృష్ణదాస్ పలు అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారంటూ నవంబర్ 25న ఢాకాలో బంగ్లాదేశ్ పోలీసులు ఆయనను అరెస్టు చేయడంతో తీవ్ర ఆందోళన మొదలైంది. ఈ క్రమంలోనే పలువురు ఇస్లామిక్ వాదులు బంగ్లాదేశ్లో హిందూ దేవాలయాలు, దుకాణాలపై నిరంతరం దాడులు చేస్తున్నారు. ఇప్పటికే హజారీ లేన్లోని శివాలయం కూల్చివేయగా చటోగ్రామ్లోని మానసామాత ఆలయాన్ని కూడా ధ్వంసం చేశారు. అన్హర్లో హిందూ దుకాణాలను లూటీ చేశారు. లోక్నాథ్ ఆలయం, మానసామాత ఆలయం, కాళీమాత ఆలయం తీవ్రంగా దెబ్బతిన్నాయి. అయితే హిందువులపై దాడులను రిపోర్టు చేస్తున్న పత్రికా ప్రతినిధులపైన బంగ్లాదేశ్లో దాడులు జరుగుతున్నాయి. తాజాగా భారతీయ ఏజెంట్ అని ఆరోపిస్తూ ఢాకాలో బంగ్లాదేశ్ టీవీ జర్నలిస్ట్ మున్నీ సాహోను మూకుమ్మడిగా అడ్డుకుని వేధింపులకు గురి చేయటం కలకలం రేపింది. ఢాకాలోని కార్వాన్ బజార్లో మున్నీ సాహోను చుట్టుముట్టిన అల్లరి మూకలు ఆమె భారతీయ ఏజెంట్ అని, మాజీ హసీనా ప్రభుత్వానికి మద్దతుదారు అని వేధించాయి. ఆమెను చుట్టుముట్టి ఆమెకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆమెను కదలకుండా నిర్బంధించారు. విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని ఆ మహిళా జర్నలిస్టును అల్లరి మూకల నుంచి కాపాడారు. గతంలో ఆ దేశంలో హిందువులపై దాడులను నిరసిస్తూ లజ్జా అనే పుస్తకాన్ని రాసిన బంగ్లా రచయిత తస్లీమా నస్రీన్కు ఆ దేశంలో బెదిరింపులు రావడంతో ఆమె భారతదేశంలో తలదాచుకుంటున్నారు. కాగా బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న అఘాయిత్యాలపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేసిన ఆర్ఎస్ఎస్ హిందువులపై దాడులను అరికట్టేందుకు చర్యలు తీసుకోవాలని అక్కడి మధ్యంతర ప్రభుత్వాన్ని కోరింది. చిన్మోయ్ కృష్ణదాస్ను తక్షణమే జైలు నుంచి విడుదల చేయాలని డిమాండ్ చేసింది. ఈ మేరకు ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యదర్శి దత్తాత్రేయ హోసబళేలో ఒక ప్రకటన చేశారు. మరోవైపు హిందువులు, మైనారిటీల పట్ల అణచివేత చర్యలకు నిరసనగా బంగ్లాదేశ్కు చెందిన రోగులకు చికిత్స అందించబోమని కోల్కతాలోని ఓ ఆసుపత్రి స్పష్టం చేసింది. బంగ్లాదేశ్ స్వాతంత్ర సాధనలో తోడ్పాటు అందించిన భారత్ను ఆ దేశంలో అవమానపరిచిందని జేఎన్ రే ఆసుపత్రి ప్రతినిధి పత్రికా ప్రకటన చేశారు. త్రిపుర రాజధాని అగర్తలాలోని మరో ఆసుపత్రి కూడా బంగ్లాదేశ్ రోగులకు చికిత్స అందించబోమని శనివారం ప్రకటించింది.